చిన్న చిన్న మూవీలోనే మీకు ఎన్నో వైలెన్స్ ఇస్తారు.
హ్మ్.
సో కంపల్సరీ ఇంత వైలెన్స్ ఉన్నా మనకేం అనిపించలేదండి.
సో డైలాగ్స్
ఊచకోత అంటే అనుష్క గారిది హండ్రెడ్ అండ్ పర్సెంట్ న్యాయం చేశారు క్యారెక్టర్.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి? అంటే ఎంతో మంది తల్లుల ఉసురు పోసుకున్నాయి అంటే ఇప్పుడున్న సొసైటీ.
ఆ ఆ డైలాగ్స్ ఆ డైలాగ్ ఒకటి బాగుంది. తర్వాత చిన్న చిన్న పిల్లలకి ఆ, వాళ్ళ లైఫే గంజా మోసుకుంటూ పుట్టక ముందు నుంచే మీ దీనికే పుట్టారు అనే ఆయన చెప్పడం, ఆ విలన్ చెప్పడంలో గూస్ బంప్స్ వచ్చాయి. అలా చెప్ప చెప్పడానికి వాళ్ళు ఆమె చేసిన క్యారెక్టర్ అయితే, అందరి రివెంజ్ తీసుకున్న క్యారెక్టర్ అయితే భలే బాగుంది.
అనుష్క గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అనుష్క పర్ఫార్మెన్స్ చెప్తున్నా, చాలా లాస్ట్ కి చనిపోయేటప్పుడు, ఆ విలన్ చనిపోయేటప్పుడు ఆ చి- ఎవరైతే అందరిని చంపారో ఆ స్క్రీన్ ఒక్కసారి అందరి ముఖాలు ఇలా చూపిస్తారండి. రియల్ గా న్యాయం చేసింది ఆవిడ. గూస్ బంప్స్ వచ్చింది. చాలా హ్యాట్స్ ఆఫ్. పిక్చర్ బాగుంది. అందరు టీం వర్క్ చేశారు, లేకపోతే ఇంత సక్సెస్ అవ్వదు. నా పేరు రమా గణేశన్, ఆనంద్ బాగ్, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. Thank you.
చూశానే, ఎక్కడో ఎనిమిది వందల కిలోమీటర్ దూరం నుంచి సినిమా చూసే వచ్చి, మీరు కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు ఈ థియేటర్కి వచ్చి సినిమాని చూడండి, సినిమాని విజయవంతం చేయండి, సినిమాని హిట్ చేయండి.
ఆగు బ్రో, చెప్తున్నారు ఆగు.
కాబట్టి సినిమాలో పాటలు కానీ, డ్యాన్సులు కానీ, ఫైట్లు కానీ ఏమి అసలు ఎక్కడ తగ్గేదే లేంటది. అనుష్క భయ నిజంగా భయ, సినిమా హీరో చచ్చిపోయినా కూడా అనుష్క పోరాడింది భయ, పోరాడింది భయ.
మేమా?
ఇది ప్రతి ఒక్క ఆడపిల్ల అనుష్కని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అనుష్క లాగా పోరాటాలు చేయండి. అనుష్క లాగా మీరు కూడా హీరోయిన్లు అవ్వండి. మీకు మీరే హీరోయిన్లు అవ్వండి. మీకు మీరే సినిమాలు తీయండి. మీకు మీరే మీ బతుకులు మార్చుకోండి.
గంజాయి.
అంటే Gaati సినిమా చూసి మీరు నేర్చుకోవాల్సింది ఇది. ఘాటీ సినిమాలో Gaati సినిమా చూస్తే మీ జీవితం గట్టెక్కదా?
Okay bro.
ఒక రెండు గంటల సినిమా చూస్తే మీ జీవితం మారదా?
గంజాయి తాగితే ఎంత హై ఉంటుందో దానికి వంద రెట్లు హై ఉంది సినిమా. ఫెంటాస్టిక్ ఉంది, బ్లాక్ బస్టర్. ఈ ఇయర్ మాత్రం డైరెక్టర్ క్రిష్ గారిది ఫిక్స్.
తన ఏం వావ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి సినిమాలో?
వావ్ ఫ్యాక్టర్స్ అంటే
దగ్గర పెట్టు.
ఆ ఫైట్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి, సినిమాటోగ్రఫీ బాగుంది, డైరెక్షన్ అయితే ఇంకా తిరిగేలేదు.
హ్మ్. హ్మ్.
అనుష్క గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదుగా, చాలా బాగుంది ఆవిడ యాక్టింగ్.
హ్మ్.
సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది.
సో ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ గా ఉంది అంటున్నారు మీరే.
బోరింగ్ లేదు, ఇప్పుడే చెప్పాను కదా.
హ్మ్.
అలా లో నుంచి అలా హైకి వెళ్ళింది సినిమా, బోరింగ్ ఏం లేదు.
హ్మ్.
లో నుంచి స్టార్ట్ చేశారు, ఎండింగ్కి మాత్రం ఒక హైలో తీసుకుని వెళ్ళి పెట్టారు.
అంటే టైటిల్
మూవీలో మెయిన్ హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
హైలైట్ ఏంటంటే ఇది అని పర్టికులర్ కాదు, నాకైతే మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్రతి సీను బాగా నచ్చింది.
అనుష్క పెర్ఫార్మెన్స్ అన్న?
ఎర్రగదీశారు అనుష్క గారు అయితే సూపర్
ఆ, ఇప్పుడు ఘాటి అని టైటిల్ పెట్టారు కదా, దానికి జస్టిఫికేషన్ జరిగిందా?
జరిగింది ఖచ్చితంగా.
ఏంటి అసలు ఘాటి అంటే ఏంటి?
ఘాటి అంటే అక్కడ ఒరిస్సాలో బార్డర్లో ఉండే కొంతమంది ఘాట్లో అక్కడ ఘాట్లో పనిచేసి గంజాయి ఎక్స్పోర్ట్ క్యారీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ చివరికి అనుష్క గారు ఏంటంటే ఘాటి అంటే మనం ఇలా మోసుకునే కంచరగాడిదలా కాదు, మనకంటూ వేరే లైఫ్ ఉంది అన్నట్టు ఒక మంచి, అంటే ఇప్పుడు అందరూ గంజాయి తీసుకొని అంటే ఆ స్మగ్లింగ్ అనేది జస్టిఫికేషన్ చేస్తున్నారు కదా, అది కరెక్ట్ కాదని డైరెక్టర్ క్రిష్ గారు మంచిగా చూపించారు.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఒక మూవీ ద్వారా ఒక మెసేజ్ ఇచ్చారంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
So violence.